Hi, hello, namaste. Welcome back to my channel Somany Trendz.
ఏయ్ దొంగ.
ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మీ వ్రతం రోజు మార్నింగ్.
నేను వేసి నీకు ఇస్తాను.
ఇక్కడ నేను ముగ్గేస్తున్నా. సో కొంచెం లాంగ్ పెట్టిన కెమెరా, అందుకే కొంచెం బ్లర్ బ్లర్ ఉంది. మా పాప చూడండి ఎట్లా స్టంట్స్ చేస్తుందో. ఫైనల్గా నా ముగ్గు అయితే ఇలా ఉంది చూడండి. జస్ట్ సింపుల్గా అలా వేసాను. అండ్ రెడీ అయిపోయి నేను మా పాప ఫస్ట్ అయితే ఇక్కడ పూజ రూమ్లో పూజ అయితే చేసాం మార్నింగ్. మా పాపకు చాలా ఇష్టం ఇట్లా పూజలు చేయడం, బొట్లు పెట్టుకోవడం, పసుపు పెట్టుకోవడం అంటే. నాకు చూడండి బొట్టు ఎట్లా పెడుతుందో. ఇంకా వినదు చెప్తే. ఇంకా ఇంట్లో ఎవరు లేకుండే ఆ రోజు, మేమిద్దరమే ఉన్నాం. చూసారా ఎట్లా మొక్కుతుందో.
మమ్మీ పెట్టు బొట్టు. అయ్యో, చిన్న పసుపు పెడతా నీకు.
ఇంకా నాకు మా పాపతోనే ఫుల్ టైం పాస్ అవుతుంది.
పసుపు పసుపు కొట్టు పసుపు.
ఎవరు లేకున్నా సరే మేమిద్దరం ఉంటే చాలు. చూడండి నాకు బొట్టు పసుపు ఎట్లా పెడుతుందో. ఫుల్ నవ్విపించింది అసలు, ఎట్లా యాక్టింగ్ చేసిందో చూసినారా ఇందాక. ఇంక ఇది అయిపోయిన తర్వాత నేను ప్రసాదం ప్రిపేర్ చేశాను. ఇంక ఈవినింగ్ వరకు ఇవన్నీ అయిపోవాలి, ఎందుకంటే ఈవినింగే మేము వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. సో నేనైతే ఇక్కడ పులిహోర చేయడానికి రెడీ చేస్తున్నా. ఇంకా పులిహోర చేసేటప్పుడు నేను వీడియో తీయలేదు, ఎందుకంటే ఇంకొక్కదానికే తీయడానికి అవ్వలేదు. ఇక్కడ పులిహోర మొత్తం మంచిగా కలుపుతున్నా.
దా ఈడ కూర్చో. ముట్టకు. దేవునికి ప్రసాదం, నీకు కాదు డాడీకి కాదు.
మా పాపకి వీడియోస్ పిచ్చి ఎక్కువ, వీడియోస్లలో కనిపించడం.
దేవుని ప్రసాదం కంప్లీట్.
చూడు నేను కూర్చుంటే వచ్చి మమ్మీ నేను అంటుంది. చూడండి ఎట్లా చూస్తుంది.
ఆహా, వేడుంది, వేడి వేడి.
ఫైనల్గా పులిహోర లుక్ అయితే ఇలా ఉంది. చూడండి ఎంత బాగుందో. టేస్ట్ చేయడానికి ఉండదు కదా, ప్రసాదం కదా. సో ఇంకా నా ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చూడండి. ఇంకా ప్రసాదంని నేను సపరేట్ బౌల్లో తీసుకున్నా. ఇంక ఇవే కాదు, పులిహోర, సేమియా అండ్ పరమాన్నం ఇవన్నీ చేసిన, కానీ వీడియో తీయడానికి వీలు కాలేదు. ఎందుకంటే నేను చెప్పిన ఇంట్లో ఒక్కదాన్నే ఉండే, ఇంకా మా పాపతోనే వీడియో అస్సలు వీలు అవ్వలేదు. అవన్నీ నేను తర్వాత మీకు చూపిస్తా. ఫస్ట్ పులిహోర చేసిన కాబట్టి ఇదైతే చూపించిన. ఇంకా ఈవినింగ్ మొత్తం ఇట్లా డెకరేట్ చేసినాం. ఈవినింగ్ 6 అయింది. ఇంకా మా హస్బెండ్, మా అత్తయ్య అందరు వచ్చిళ్ళు ఈవినింగ్ వరకు. నేను ఫస్ట్ టైం చేయడం, సో నాకు తెలియదు.
చూడు కింద పడితే అన్నీ.
మా అత్తయ్య వచ్చేదాకా వెయిట్ చేసి చేసినాం అనమాట.
చిన్ని
ఇంకా మా పాపకి కాళ్ళకి పసుపు పెడుతున్నా.
తల్లి ఇటు చూడు.
ఫస్ట్.
అంటే ఆడ జుట్లకి వెళ్ళినావు.
మా పాపకి ఇష్టం ఇట్లా కాళ్ళకి పసుపు పెట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం ఇవన్నీ. ఇంకా నేను పసుపు పెట్టుకుంటున్నా. పక్కన మా హస్బెండ్ చూడండి ఎట్లా కామెంట్స్ చేస్తున్నాడో నా మీద.
ఇట్లా కొంచెం పలసగా చేసి
అది కొంచెం థిక్గా అయింది.
మేకప్ ఎట్లా వేసుకుంటా అట్లా లైట్
ఇక కథ వేసుకున్నారు నన్ను.
వాటర్ వేసి రెండు చేతుల్ని
దోశకేసే చట్నీలకి కలిపింది.
అబ్బ నువ్వు ఎందుకు అట్లా చేస్తావు?
ఇంకొన్ని అర్జున్ కాకలు
కొట్టు కొట్టు గంట కొట్టు.
Good girl, good girl. మంచిగా మొక్కు, మంచిగా మొక్కి ఇద్దరు తీసుకో.
తర్వాత ఫస్ట్ హారతి మా హస్బెండ్కి ఇచ్చిన.
కొర్రాడు.
మా పాప చూడండి అన్నీ కావాలి దీనికి.
ఎట్లా కొడతావు?
ఆ గంట కొడతాను ఏడవడం ఇప్పటిదాకా. సో ఇక్కడ చూడండి ప్రసాదాలు.
డైరెక్ట్ పెట్టినా దీని మీద.
ఆ కంకణం కట్టరా అక్షంతలు కలుపు కొంచెం దేవుని మీద వేసి వేసి కంకణం కట్టు.
అమ్మవారిని అయితే ఇలా డెకరేట్ చేసినాం. సారీ ఇట్లా కట్టడానికి ట్రై చేసినాం కానీ చిన్నగా ఉండడం వల్ల అవ్వలేదు.
ఇక ఇక్కడ అయ్యి తీసేసిన, ఏం తీసేసిన?
బొట్టు తీసేయాలా? ఎందుకు తీసేసినావు నాన్న? ఇటు చూడు.
ఇంకా మా ఇంటికి వచ్చిన వాళ్ళకి నేను ఇట్లా కాళ్ళకి పసుపు పెట్టి వాయనం అయితే ఇచ్చిన. మా పాప చూడండి ఎట్లా కూర్చొని చూస్తుందో.
కొంచెమే అద్దుకోవాలి, కొద్దిగా అద్దుకొని పిల్లలకు కూడా పెట్టు.
ఫస్ట్ ఇట్లా అందరికీ కాళ్ళకి పసుపు పెట్టి తర్వాత ఇంకా వాయనం ఇచ్చినాను.
నేను వచ్చి ఇలాకే
టైమింగ్స్ ఒకటే బ్యాచ్.
తర్వాత ఇంకా వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నా. మా చిన్ని తల్లి బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నా. నాకు మా చిన్ని తల్లి చాలా ఇంపార్టెంట్.
నెత్తి మీద వేసి గుడ్ గర్ల్.
పొట్టిది ఎట్లా బ్లెస్ చేస్తుంది
ఇస్తూనే ఉన్నా, ఇస్తా.
ఇంకున్నాయంట.
చూడండి.
ఇటు మొక్కేసే, ఇటు నేను కూడా. నేనేమో పొద్దున
నేను పెట్టకే బై మిస్టేక్ నేను పెట్ట.
ఇంకా అందరికీ ఇవ్వడం అయితే అయిపోయింది.
ఏం కాదు కదా ఫోటో.
మా పాప ఒక్కతే ఉండడానికి ఇష్టపడుతుంది. సో అందుకనే అందరు వస్తే అట్లా చూస్తుంది.
పాడియేనా?
మా హస్బెండ్ అయితే అందరు ఉన్నప్పుడు నవ్విస్తాడు, ఇరికిస్తాడు ఇట్లా.
దారా ఇగో ఇన్కంట పసుపు అంట పెట్టు నడి. అరే.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ముందుకి మంచి మంచి వీడియోస్తో వస్తాను. అండ్ ఇంకా అందరైతే వెళ్ళిపోయారు.
నీకేం రెడీ చేసింది? డ్రెస్ ఒకటే వేసింది.
ఇంకా లాస్ట్గా అమ్మవారికి మంచిగా మొక్కుకొని ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నా ఇక్కడికి. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.